అన్నీ అనుకున్నట్లు జరగవు. జీవితం ఇలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడూ అసంతృప్తి, బాధ ఉంటుంది. ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంతా సంతృప్తే. అదే నిన్ను ముందుకు నడిపిస్తుంది. బద్ధకస్తుడికి చాలా ఇష్టమైన ఒకే ఒక పదం రేపు. గుడిలో ఇచ్చే ప్రసాదంలో చక్కెర తక్కువైతే ఏం పర్లేదు అనుకుని పడేయకుండా తింటాము. అలాంటిది దేవుడిచ్చిన జీవితంలో ఏవో 2 రోజులు బాలేవని తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏం పర్లేదు అని ముందుకెళ్ళాలి అంతే. మీ జీవితంలో జరిగిన ప్రతి చెడు గురించి ఆలోచించకండి. మీ జీవితంలో జరిగిన మంచి గురించి ఆలోచించడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు ఆనందం కలుగుతుంది. సంపద, జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మంచితనం. ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఎంతలా అంటే నీ చిరునవ్వు ముందు నీ సమస్యలు చిన్నబోయేంతలా. మనిషి యొక్క గొప్పతనం 6 అడుగుల అందంలో కాదు, ఆలోచించి మాట్లాడే ఆ రంగుల నాలుక మీద ఆధారపడి ఉంటుంది. కాలానికి కర్మకి జ్ఞాపశక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. విలువైన కాలాన్ని శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకుంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పుడైనా ప్రమాదమే. జీవితంలో నిన్ను విమర్శించేవారు ఎంతమంది ఉన్నా నీ మార్గం మంచిదైతే నిన్ను పొగిడేవాళ్ళు కూడా ఉంటారని మర్చిపోకు. జీవితం కలలు కన్నంత సులువుగా ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.